మనకి దసరా సందర్భంగా కూడా నవరాత్రులు చేస్తారు కదా, లోకల్గా చాలా ఫంక్షన్స్ ఉంటాయి. ఆ ఫంక్షన్కి వచ్చాడు అబ్బాయి, తణుకు నుంచి వచ్చాడనమాట. అమ్మ తణుకు నుంచి వచ్చాను, మిమ్మల్ని కలవాలి, రానా ఎప్పుడు రానంటే నేను ప్రోగ్రాం అరేంజ్ చేస్తాను రావయ్యా. నా నేను సంతోషపడటం కాదు, అందరినీ సంతోషపెట్టాలి. ఆ అబ్బాయి ప్రోగ్రాం విని తను మాట్లాడటం కాదు, బొమ్మతో మాట్లాడిస్తాడనమాట. అది ప్రత్యేకమైన ఒక కళ, వెంట్రిలాక్విజం అంటారనమాట. నాని బాబు అబ్బాయి పేరు. తను టీవీ సీరియల్స్ ఎన్నింటిలోనో చేశాడు, జబర్దస్త్ ఇలాంటి. నీ గురించి నువ్వు చెప్పుకో నాన్న కొంచెం. ఎంతో మంచి పేరు తెచ్చుకొని మంచి ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకున్న నాని బాబుకి అందరూ ఒక్కసారి చప్పట్లతో స్వాగతం. మీరందరూ కూడా ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం శాంతి. చిరునవ్వుకు ఖర్చు లేదు, దాని విలువ అమూల్యం. వచ్చి రాగానే అదే చూశాను నేను. ఇక్కడ చేయడం చాలా అమూల్యం. గురుభ్యో నమః. ఎందుకంటే బేసిక్గా బయట ఇక్కడ షో అయితే అమ్మగారి ముందు షో అంటే మాకు మా గురువు గారికి వచ్చినట్టే ఉంటుంది. సో కాబట్టి ఓకే, thank you. అప్పుడప్పుడు కొంచెం నవ్వుతూ ఉండటం చాలా మంచిదండి. జనరల్గా నాకు అంత సీరియస్గా మాట్లాడడం రాదు. చూడండి, మనం ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోకి జస్ట్ నవ్వుతేనే చాలా బాగుంటుంది కదా. అలాంటిది జీవితంలో అప్పుడప్పుడు నవ్వుతే ఇంకా ఆనందంగా ఉంటాం అనమాట. పైగా మను మనుషులు మాత్రమే నవ్వగలరంట ప్రపంచంలో. ఇంకా వేరే నవ్వినా అవి నవ్వినట్టు తెలియదు కదా. ఏ మా కుక్క చూడు ఎంత బాగా నవ్వుతుంది అంటామండి కదా. సో మనుషులే నవ్వగలం. సూర్యకాంతం గారు బాధపడుతున్నారట. సరదాగా ఒక వాయిస్ ముందుగా మహిళలతో ప్రారంభిద్దాం, ఎందుకంటే ముందు వారికే సీట్లు కేటాయించాలి, ఆర్టీసీ బస్సుల్లోనే కాదు ఇక్కడ కూడా. ఓకే, సూర్యకాంతం గారు చోట బాధపడుతున్నారంట. అయ్యో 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 నాయన, కాకిరాయిలో ఉండేవాడు మహానుభావుడు ఎక్కడున్నాడు ఏముంటున్నాడు ఆయన అనగానే ఇంకొక ఆయన వెళ్ళి పక్కన అడిగారంట, ఏమండి సూర్యకాంతం గారు అసలు ఎలా ఆయన ఇదయ్యారండి? ఏం చెప్పండి ఆయన, రాత్రి వచ్చి రాగానే అన్నం పెట్టి అన్నాడు, కార్తీక దీపం చూస్తున్నాడు పెట్టుకుని తినమన్నా, పాపం పెట్టుకుని తిన్నాడు మహానుభావుడు. మరి ఏమైందండి? ఏం చెప్పండి ఆయన, రాత్రి వచ్చి రాగానే కాళ్ళు నొప్పులే, కాళ్ళు తొక్కన్నాడు, కాళ్ళు తొక్కాడు హాయిగా పడుకున్నాడు. మరి ఏమైందండి? నడువు నొప్పే, నడుము తొక్కన్నాడు, నడువు నొక్కాడు హాయిగా పడుకున్నాడు. మరి ఏమైందండి? మెడ నొప్పి అన్నాడు, ఒక్క తొక్కు తొక్కాడు, అప్పటి నుంచి ఉలుకు లేదు పలుకు లేదు నాయన అని సరదాగా.
ఇదిగో ఇక్కడికి varangal నేను రావడం, అమ్మగారిని ఒకసారి చూసి వెళ్ళిపోదాం అనుకున్న టైంలో అంజనన్నకు ఫోన్ చేయడం, ఇక్కడికి రావడం, అసలు బ్రహ్మకుమారి సమాజానికి రావడం కమాండ్ కాల్ వచ్చేస్తుంది అంతే. ఒకటి అనుకుంటే జరగవటండి, కొన్ని రాసి పెట్టి ఉండాలంట. అలా ఇక్కడ రావడం thank you, thank you so much. చాలా ఆనందంగా ఉంది.
ఇలా వాయిస్లోనే వేసేవచ్చు. ఫ్యామిలీ మ్యాన్ అయితే ఐరనే ఉంచాలా ఏంటి? మరు నుమ్మరు ఇరవై ఏళ్ళ నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. అమ్మో, పెద్ద ఆయన ఒక ఆయన ఒక మాట్లాడుతుంటారు. పానీపూరి అని ఉంటుందని ఒక పవిత్ర పదార్థం. ఆ పానీ పవిత్రం, ఆ పూరి పవిత్రం, సరిగ్గా ఏ మురుగుండ పక్కన పెడతాడు. ఒక్క నిమిషం తమ్ముడు, నూట డెబ్బై దేశాలు తిరిగాను అని ఏ వాయిస్ అయినా వింటే మాకు అది నేర్చుకోవాలని అనిపిస్తుంది. దాని ద్వారా కొంచెం ఫన్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తాం, హాస్యాన్ని అపహాస్యం చేయకుండా చక్కటి భాషలో. Thank you. ఇప్పుడు మాట్లాడే బొమ్మ అని ఒక ప్రక్రియ చేస్తున్నాను. ఇంతకుముందు దీన్ని చదువుకునే రోజుల్లో చిన్న చిన్నగా దీని మీద ఇంట్రెస్ట్ అవ్వడం అలా చేసుకుంటే తర్వాత దానికి ఒక కోర్సు ఉంటుందని, గురువు గారు ఉంటారని నేరేళ్ళ వేణుమాధవ్ గారిని చూడడం కూడా జరిగింది ఆయన ఉన్నప్పుడు. అది పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇప్పుడు వెంట్రిలాక్విజం అని ఒక కార్యక్రమం. చప్పట్లు కొడితే స్టార్ట్ చేద్దాం. చప్పట్లు ఎప్పుడు చప్పగా ఉండకూడదట, కొంచెం చక్కెర వేసినట్టు తీయగా ఉండాలంట. బొమ్మలు మాట్లాడు కాబట్టి మన నోట్లో నుంచి రెండు మూడు వాయిస్లు తీసి పట్టుకోవచ్చు అంట. Hello, that's good.
Hello, Yeah, నోట్ల
ఎక్కడున్నావు? ఒకసారి బయటికి రా. That's good. ఎక్కడున్నావు?
ఒకట్లో ఒకట్లో ఏమిటొకట్లో
ఎక్కడున్నావు? గుప్పెట్లో ఉన్నావు. మాట్లాడు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఏంటది? ఓపెన్ చేయాలి.
Yeah, hello, thank you.
Okay, hello, that's good. ఇప్పుడు ఈ వాయిస్ అయితే బొమ్మ, ఈ వాయిస్ కాసేపు జేబులో పెడదాం, బొమ్మకిద్దాం.
Yeah, ఏం చూడలేదు.
నువ్వు జేబులో ఉన్నావా? Very good. ఏమైంది?
Warangal.
Warangal.
Yeah,
okay, ముందుగా పరిచయం చేసుకోవాలి.
ఎక్కడున్నాడు?
ఎవరు?
కొడంగల్ శేఖర్.
కొడంగల్ శేఖర్ ఎందుకు అంటాడా? ఇది varangal. జాగ్రత్తగా మాట్లాడు,
ఓకే, యా,
జాగ్రత్తగా మాట్లాడు. ఏం జరుగుతుంది?
ఏం జరగట్లేదు, ఇక్కడే ఉంది.
జరగడం ఇన్ the sense ముందుకు జరగడం కాదు, ఇక్కడే ఉందిలే. ముందుగా పరిచయం చేసుకోవాలి.
ఎవరిని
ఎవరినేంటి? నిన్నే.
మరి? నిన్ను
నేను ఇక్కడ అందరికీ తెలుసు.
ఏ ఈ ఊళ్ళో దొంగతనం చేసావా?
దొంగతనం ఏం చేయలేదు.
కట్టేసి కొట్టేశారా?
ఏయ్, నన్ను ఎవరు కట్టేసుకోవట్లేదయ్యా. ఓహో,
కట్టకుండా కొట్టారా?
కట్టకుండా కూడా కొట్టలేదు. నీ పేరేంటి?
నా పేరు చెప్పేనా?
చెప్పు. పర్వాలేదు. ఎవరు కొట్టరు.
అయ్యో
ఏమైందిరా?
బ్రహ్మకుమారి సమాజంలో కొట్రా.
కొట్టరు ఇక్కడ. నువ్వు ప్రేమగా మాట్లాడతారు, అందరం ఒకటే అని చెప్తారు.
అందరం ఒకటేనా?
అందరూ ఒకటే నిజంగా.
నిజంగానా?
అంటే అలా కలివిడిగా ఉండాలి.
కలివిడిగా ఫాలు నీళ్ళగా.
పాలు అదే పాలు నీళ్ళలాగా. సరే కానీ నా అసలు పేరు చెప్పే.
డీజే టిల్లు.
డీజే టిల్లు.
యా.
టిల్లు, నీకు పెళ్ళి అయిందా?
అయింది ఒక్కసారే.
ఒక్కసారి. ఓకే, మరి నీ భార్య మంచిదేనా?
దేవత.
అబ్బో. మరి నీకు తాజ్మహల్ తెలుసా?
యా.
ఎవరు కట్టించారు కదా?
షాజహాన్. యా.
మరి మీ ఆవిడ కోసం ఏదైనా కట్టించావా?
కట్టించాను నాయన.
ఏం కట్టించావురా?
ఎల్ఐసి పాలసీరా.
ఎల్ఐసి పాలసీ ఎందుకు కట్టించావు చెప్పు.
నా కోసమే కొట్టారు.
అవును, నీకోసమే.
అందగాను కదా.
అందగాడు నువ్వు.
యా, నన్నే తీస్తున్నారు వీడియోలు.
మీరు నన్ను కూడా తీయండి, నేను కూడా కొంచెం అందంగానే ఉంటాను.
ఏ నువ్వా?
నేను అందంగా ఉన్నా.
కరెంటు పోతే మీ అమ్మాయి గుర్తుపడదు.
నోర్మే, కరెంటు పోతే మా అమ్మ ఎందుకు గుర్తుపట్టదు? గుర్తుపడుతుంది నన్ను. ఓకే, సరిగ్గా చూడు, నేను కొంచెం మహేష్ బాబులో ఉంటాను.
యా. ఏ నువ్వా?
మహేష్ బాబులో ఉన్నా.
మహేష్ బాబులా ఉండవు, మహేష్ ఉంటావు.
మరి ఎలాగుంటాను? మహేష్ బాబా.
రావమ్మ మహాలక్ష్మి వచ్చిందండి వయ్యారి.
జాగ్రత్త మాట్లాడు. ఆ పాప చూడు బంగారు బొమ్మలా ఉంది.
తాకట్టు ఎట్టుకో.
జాగ్రత్త మాట్లాడు. హాయ్,
నీ పేరేంటి? అయ్యో
ఏం పేరు? విన్నావా?
సైలెంట్గా ఉండు.
అబ్బో. హాయ్ అన్వీక్ష.
అయ్యో
సార్ చూడ ఉండవా నువ్వు? చెప్పరా రాదా? కొంచెం ముందుకురా, ముందుకురా. జాగ్రత్తగా మాట్లాడమని చెప్పానా?
యా.
ఆ చూడు, ఆ పాప భయపడుతుంది, చిన్నపిల్ల.
కంగారు పడకు నువ్వు.
ఎందుకో?
ఆడపిల్లలు ఇప్పుడే భయపడతారు.
ఆహా,
పెళ్ళైన తర్వాత
పెళ్ళైన తర్వాత నాకు తెలీదు.
ఆయన తెలిసి నవ్వుతున్నాడు ఆయన. ఓయ్ హలో హలో, ఎవరి మాట ఎందో సీతయ్య.
ఎవర్రా? సి చాలా హ్యాపీ ఈరోజు ఇక్కడికి రావడం, మిమ్మల్ని అందరినీ నవ్వించడం. కంటిన్యూ చేయొచ్చు నాకు అది మరి మీటింగ్ జరుగుతుంది కదా అని. Thank you అందరికీ. బతుకమ్మ శుభాకాంక్షలు, బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. నా పేరు నాని, మిమిక్రీ మరియు వెంట్రిలాక్విజం కళాకారుణ్ణి. మీ అందరి ఆశీర్వాదాలు ఇప్పుడు ఉండాలని. జై నేరెళ్ళ, జై mimicry. Thank you.
Om Shanti. Thank you, thank you Nani brother. అందరినీ కూడా చాలా బాగా నవ్వించారు. మీ యొక్క ఆర్ట్తోనే మీరు రావడము అందరికి కూడా హ్యాపీ, ముఖ్యంగా మాకైతే హ్యాపీ ఉంది. కాబట్టి నాని గారిని కూడా మనందరం కూడా, వారు కూడా యాజ్ ఎ టీచర్ మిమిక్రీలో కూడా వారిని కూడా మనం సన్మానిద్దాము.